ఈ ఏడాది బాలీవుడ్లో సర్ప్రైజ్ Success అయిన సినిమాల్లో బాగీ పేరు ముందు చెప్పుకోవాలి. Trailer చూసినప్పుడే ఇందులో ఫైట్లు తప్ప ఇంకేమీ లేవే అని పెదవి విరిచారు జనాలు. సినిమా కూడా ఆ అంచనాలకు తగ్గట్లే కనిపించింది. సినిమా నిండా ఫైట్లు తప్ప ఇంకేమీ లేదన్నారు చూసిన వాళ్ళంతా. బాలీవుడ్ క్రిటిక్స్ అందరూ ఈ సినిమాను ఏకేశారు, చెత్త సినిమా అని తేల్చేశారు. కానీ కలెక్షన్లు చూస్తే ఇంకోలా ఉన్నాయి. ఫస్ట్ వీకెండ్లో బంపర్ ఓపెనింగ్స్ తెచ్చుకోవడమే కాదు, వీక్ డేస్లో సైతం స్ట్రాంగ్గా నిలబడింది బాగీ. దాదాపు 80 కోట్ల దాకా కలెక్ట్ చేసి ఈ ఏడాది బిగ్గెస్ట్ హిట్లలో ఒకటిగా నిలిచింది బాగీ. ఈ సంతోషంలో ఇటీవలే ముంబైలో గ్రాండ్గా Success పార్టీ అరేంజ్ చేశాడు నిర్మాత సాజిద్ నడియాడ్వాలా. ఈ సినిమాలో విలన్ పాత్ర చేసి ప్రశంసలందుకున్న మన సుదీర్ బాబు కూడా హాజరయ్యాడు. ఆ సందర్భంగా మీడియాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యాడు సుధీర్. బోలెడంత మంది మీడియా ప్రతినిధులు వచ్చి అతడి మీద పడిపోయారు. బాగీకి సీక్వెల్ వస్తుందంటున్నారు, మరి మీరు అందులో ఉంటారా అని అడిగితే తొలి భాగంలోనే నన్ను చంపేశారు, మరి సీక్వెల్లో నాకు ఛాన్స్ ఉండదేమో, ఏదైనా డైరెక్టర్ సాబిర్ ఖానే చెప్పాలి అన్నాడు సుధీర్. బాగీ విడుదలయ్యాక బాలీవుడ్లో ఆఫర్లు వస్తున్నాయా అని అడిగితే చాలానే వస్తున్నాయి, అయితే విలన్ పాత్రలు కాకుండా హీరోగా చేయమంటున్నారు. గోపీచంద్ మీద తీయబోయే బయోపిక్ హిందీ, తెలుగు భాషలు రెండిట్లోనూ తెరకెక్కుతుంది అని సుధీర్ వెల్లడించాడు.
నిహారిక తొలి సినిమా Teaser విడుదలైంది. మెగా హీరోయిన్ ఎలా ఉంటుందో అనే ఆసక్తికి తెరపడింది. తొలి సినిమాలో ఎంతో అందంగా, ఎంతో హుందాగా చీర కట్టిన చందమామలా దర్శనమిచ్చింది నిహారిక కొణిదెల. రామరాజు తెరకెక్కిస్తున్న ఒక మనసు Audio మే 18న విడుదల కానుంది. దానికి ముందు నిమిషం Teaser ను విడుదల చేసింది చిత్ర యూనిట్. అయితే ఒక మనసుపై అంచనాలు పెరిగిపోవడానికి కారణం మాత్రం నిహారికే. మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది వచ్చినా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళంతా హీరోలే.